బ్రహ్మముహూర్తంలో స్నానం ఆచరించాలి. ముందుగా వాకిలి శుభ్రం చేసుకొని ముగ్గు పెట్టుకోవాలి. తర్వాత ఇల్లు అంతా శుభ్రం చేసుకోవాలి. స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు కట్టుకొని బొట్టు పెట్టుకోవాలి. దేవుడి గదిలో ఉన్న నిర్మాల్యాన్ని మొత్తం శుభ్రపరచాలి. నెయ్యి లేదా నూనెతో దీపాన్ని వెలిగించాలి. మీకు వీలైనట్టుగా పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ కానీ చేసుకోవాలి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని భక్తితో జపించాలి. నైవేద్యంగా పాలు, చక్కెర పొంగలి లేదా పండ్లు సమర్పించాలి. దీపం వెలిగించేటప్పుడు మనసును శాంతిగా ఉంచి శివపార్వతుల ధ్యానం చేయాలి. ఇలా ప్రతిరోజు చేస్తే పాపాలు నశించి పుణ్యఫలాలు లభిస్తాయి. కార్తీక మాసంలో చేయకూడని పనులు ఏంటో తెలుసుకుందాం. మాంసాహారం, మద్యం సేవించడం లాంటివి చేయకూడదు. ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి, గుమ్మడికాయ, నువ్వులు, పెసరపప్పు వంటి 3 పప్పులు తినకూడదు. నూనె దానం చేయకూడదు. పసుపు కూడా దానం చేయకూడదు. ఆలస్యంగా నిద్రపోవడం, కోపగించుకోవడం, ఈర్ష్యతో ఉండడం చేయకూడదు. శరీరానికి, తలకు నూనె రాయకూడదు. ఉపవాసాలు ఉంటే వైద్యుల సలహాతోనే చేయాలి. చెడు ఆలోచనలు, అశుభ సంభాషణలు చేయరాదు. నిత్యం దేవుడి ధ్యానంలోనే ఉండాలి. ప్రతిరోజు సాయంత్రం కూడా దీపారాధన చేయాలి. తులసి చెట్టుకు ప్రతిరోజు దీపం వెలిగించి పూజ చేయాలి. ప్రతిరోజు శివాలయం కానీ విష్ణు ఆలయం కానీ దర్శించి పూజ చేసుకోవాలి. కార్తీక మాసంలో ప్రతిరోజు బిల్వదళాలతో పూజ చేయడం శ్రేయస్కరం. కార్తీక మాసం అంటే శివుడికి ఎంతో ఇష్టమైనది కాబట్టి ప్రతిరోజు శివుడికి అభిషేకం చేస్తే ఎంతో మంచిది. కార్తీక మాసంలో పూజలు చేసేవారు 3 పూటల భోజనం చేయరాదు. రోజులో ఒక్కసారి మాత్రమే భోజనం చేయాలి. మిగిలిన సమయంలో పాలు లేదా పండ్లని మాత్రమే తీసుకోవాలి. ఇంట్లో నిద్రించే సమయంలో బెడ్పై పడుకోరాదు, నేలపైనే పడుకోవాలి. శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన రోజు కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే దేవాలయాల్లో నెయ్యి దీపాలను వెలిగిస్తారో వారు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ హరించుకుపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు శివునికి ప్రీతిగా రుద్రాభిషేకం, విష్ణువుకి ప్రీతిగా సత్యనారాయణ స్వామి వ్రతాలను చేయించుకుంటే సకల సంపదలు దరిచేరుతాయి. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజు కేదారేశ్వర వ్రతాలు చేసుకుంటే ఎంతో శుభప్రదం. కార్తీక మాసంలో ప్రతిరోజు పూజలు కుదరని వారు కనీసం ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి రోజులలో అయినా చేసుకోవాలి. విశేషంగా దేవాలయాల్లో దీపారాధన చేసిన వారికి పుణ్యలోకాలు లభిస్తాయని విశ్వాసం. ఈ మాసంలో శివ అష్టోత్తరము, లింగాష్టకం పారాయణ చేయడం వల్ల సకల శుభాలు చేకూరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే హరహర మహాదేవ అని కామెంట్ చేయండి.